మనకు బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీ డీజీపీని తొలగించడం జరిగింది. సో కేంద్ర ఎన్నికల సంఘం సంచలన ప్రకటన అయితే విడుదల చేసింది. ఏపీ డీజీపీపై వేటు, ap dgp rajendranath రెడ్డిపై బదిలీ వేటు అయితే పడింది. సో జగన్ భక్తాధికారిగా ముద్రపడిన ap dgp rajendranath reddy ఎన్నికల సంఘం ఎట్టకేలకు బదిలీ వేటు వేసింది. తక్షణమే విధుల నుంచి తొలగించాలని కూడా పేర్కొంటూ ఉత్తర్వులు జారీ చేసింది. సార్వత్రిక ఎన్నికలకు సంబంధించి ఆయనకు ఎలాంటి బాధ్యతలు అప్పగించవద్దని పేర్కొంటూ సిఎస్ జవహర్ రెడ్డికి ఆదేశాలు ఇచ్చింది. సో ఉదయం 11 గంటలలోగా సీనియర్ ఐపీఎస్ అధికారులతో కూడిన ముగ్గురి పేర్లను పంపించాల్సిందిగా ఈసీ ఉత్తర్వుల్లో పేర్కొంది. వీరందరికీ సంబంధించిన 5 ఏళ్ల పనితీరు నివేదిక, విజిలెన్స్ క్లియరెన్స్ నివేదికలను కూడా కమిషన్కు పంపించాల్సిందిగా చెప్పింది. సో విపక్షాల నుంచి పెద్ద సంఖ్యలో వచ్చిన ఫిర్యాదుల మేరకు ఈ చర్య అయితే తీసుకుందనమాట ఈసీ. అయితే ప్రతి ఒక్కరిని కూడా తొలి నుంచి కూడా వైకాపా కార్యకర్తలు పనిచేస్తున్న ఈయన ప్రతి ఒక్కరిని కూడా ఉక్కుపాదంతో తొక్కుపడేశారన్నమాట. ప్రతి ఒక్కరిని కూడా విపక్ష పార్టీలు కావచ్చు, ఉద్యోగ సంఘాలు కావచ్చు, ఎవరినన్నా కూడా వదిలిపెట్టకుండా అయితే చాలా ఇబ్బందులు అయితే పెట్టారని చెప్పేసి విపక్షాలు సో ఫిర్యాదు చేయడంతో అది వాస్తవాన్ని గ్రహించిన ఎన్నికల సంఘం ఈయనైతే తొలగించడం జరిగింది అధికారం నుంచి. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.